హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వంద గజ ఇల్లు సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుంది. ఈ ఇల్లు అయితే మనకి ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు కనిపిస్తుంది ఫార్టీ ఫీట్ రోడ్. అది ఫార్టీ ఫీట్ రోడ్కి థర్డ్ బిట్, అన్ని ఇండ్ల మధ్యలో ఉంటుంది ఇల్లు అయితే. ఎదురు కనిపిస్తున్నది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఆ వెహికల్ వెళ్ళిన దగ్గర మనకు అక్కడ నుంచి థర్డ్ బిట్ అయితే రావడం జరుగుతుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు అయితే. వీడియో మొత్తం చూడండి. మనకు తక్కువ బడ్జెట్లో వీడియో చేయమని అయితే చాలామంది అయితే కాల్స్ అయితే చేస్తున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. మనకు పార్కింగ్ చూసుకోవచ్చు. పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే చేశారు. మనకు పార్కింగ్ ఇచ్చారు చిన్నగా కొంచెం. అలాగే టూ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. ఇది మెయిన్ ఎంట్రీ. ఇది వుడ్ టేక్ వుడ్తో చేసింది డోర్స్ అయితే. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి. మనకు ఇక్కడ సంపు బోర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి హాలు. మనకు మెయిన్ ఎంట్రన్స్లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మొత్తం అయిపోయింది. ఇంకా ఎలాంటి వర్క్ అయితే లేదు, ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది. ఇది వచ్చేసి కిచెన్ ఇవ్వడం జరిగింది. పక్కన చిన్నగా పూజ రూమ్ లాగా సెటప్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్. మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది విత్ అటాచ్డ్ బాత్రూము. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన దాంట్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, వాళ్ళు ఖచ్చితంగా అయితే జాయిన్ అవ్వండి. మన ఛానల్లో గ్రూప్లో డైలీ అయితే వీడియోస్ ఫొటోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది సౌత్ ఫేస్ ఇల్లు, వంద గజాలు, పద్దెనిమిది యాభై డైమెన్షను. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూము. చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకు అవుట్ సైడ్ బాల్కనీలో ఇక్కడ బోర్ చూసుకోవచ్చు. ఇక్కడ ఒక వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది చిల్డ్రన్ బెడ్రూమ్స్ పక్కన. మనకి ఇక్కడ బోర్ ఇచ్చారు, ఇక్కడ సంప్ ఇవ్వడం జరిగింది. దీని ప్రైస్ అయితే యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you everyone.